హాయ్ హలో అస్సలం అయికం, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసేసి కజ్జికాయలండి. తెలుగు వాళ్ళందరికీ కజ్జికాయలంటే తెలుసు. అది ఏం పిండితో చేస్తారు, ఎలా చేస్తారు అనేది కూడా తెలుసు. కాకపోతే మనం ఈరోజు కొంచెం డిఫరెంట్గా, పిండి అనేది గోధుమ పిండి అండి, కానీ దానిలో ఉన్న స్టఫ్ అనేది మార్చబోతున్నాం. స్టఫ్ అనేది కొంచెం డిఫరెంట్గా మనకిప్పుడు అంగన్వాడీ స్కూల్స్లో బాలామృతం పిండి ఇస్తారు కదండి, సో దాంతో మనం ఇప్పుడు స్టఫ్ అనేది రెడీ చేసుకోబోతున్నాం. లోపల చాలా వరకు ఎండు కొబ్బరి పంచదార వేస్తూ ఉంటారు, లేకపోతే పుట్నాల పప్పు బెల్లం వేస్తూ ఉంటారు కదా. సో అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా బాలామృతం పిండితో కజ్జికాయలు చేసి చూపిస్తాను. చాలా బాగుంటుందండి. ఎక్కువ బాలామృతం పిండి తినలేని వాళ్ళకి లేదా ఎక్కువ స్టోర్ ఉన్న ఇంట్లో ఇలా చేసి పెట్టండి, ఇట్టే అయిపోతాయి అన్నమాట. సో వెరైటీగాను ఉంటాయి, ప్లస్ టేస్టీగాను ఉంటాయి, ప్లస్ హెల్దీ కూడా. అయితే మరి ఎలా చేయాలి, ఏంటి ప్రాసెస్ ఏంటో మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే మనం దీనికోసం గోధుమ పిండి కలిపి పెట్టుకోవాలండి. మీ ఇష్టం అండి, ఆప్షన్ అనమాట. మైదా అయినా కలుపుకోవచ్చు, గోధుమ పిండి అయినా కలుపుకోవచ్చు. నేనైతే హెల్దీ అని చెప్పాను కాబట్టి గోధుమ పిండిని యూజ్ చేశాను. ఇది క్వాంటిటీ అంటూ ఏం లేదండి, ఒక హాఫ్ కిలో పావు కిలో మీ ఇష్టం అనమాట. సో నేనైతే ఒక పావు కేజీ గోధుమ పిండిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి, కొద్దిగా ఆయిల్ వేసి, వాటర్ వేసి కలిపి పెట్టేసాను అనమాట, పక్కన పెట్టేశాను. సో ఇది వచ్చేసేసి బాలామృతం పిండి అండి, అంగన్వాడీలో ఇస్తూ ఉంటారు కదా మదర్స్కి, సో అదనమాట. ఈ పిండిలో ఆల్రెడీ షుగర్ ఉంటుంది, స్వీట్నెస్ అనేది ఉంటుంది. కాకపోతే ఆ స్వీట్నెస్ మనకి సరిపోదు అనుకునే వాళ్ళు మాత్రమే one or two tablespoon sugar add చేసుకోండి, లేకపోతే ఆ స్వీట్నెస్తోనే చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నేనైతే ఇక్కడ మీకు చూపించడానికి అని చెప్పి జస్ట్ ఒక టూ స్పూన్స్ వచ్చేసేసి షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇది ఫుల్ ఆప్షనల్ అండి, దానిలో ఆల్రెడీ షుగర్ ఉంటుంది. సో మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే షుగర్ స్కిప్ చేసేయచ్చు. ఉన్న షుగర్తోనే ఆ పిండితోనే మనం కజ్జికాయలు అనేది చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో చూసారా, నేనైతే కొద్దిగా అంటే కొద్దిగా పంచదార వేసి కలిపేసాను అనమాట. సో ఈ పిండి ఇలా కూడా డైరెక్ట్గా తింటూ ఉంటారు, చాలా హెల్దీ. అలా కాకుండా మనం ఇంకొంచెం వెరైటీగా కజ్జికాయలుగా చేసుకుంటున్నాం అంతే. సో పిండి అయితే ఆల్రెడీ కలిపి పెట్టేసాము. అలానే దీనిలో షుగర్ కూడా కొంచెం యాడ్ చేసి పెట్టేసాము. ఇంకా మీరు దీనిలో కావాలంటే డ్రై ఫ్రూట్స్ని సన్నగా తరిగి నెయ్యిలో రోస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు, ఇంకా చాలా బాగుంటుంది. ప్లస్ ఇప్పుడు ఏం చేయాలంటే, మనం ఆల్రెడీ నానబెట్టాం కదండి పిండి, ఇప్పుడు ఆ పిండిని చిన్న చిన్న ఉండల్లా చేసేసుకోవాలి. అంటే పూరీ సైజు ఉండల్లా చిన్న చిన్న రౌండ్గా ఉండలు చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక్కొక్క ఉండని తీసుకొని పూరీలాగా ఒత్తుకోవాలన్నమాట. పల్చగా పూరీలా ఒత్తుకోవాలి. కజ్జికాయలు అలాగే కదండి ఒత్తుకునేది. సో అలానే చిన్న చిన్న ఉండలు తీసుకొని పొడి పిండి వేసుకుంటూ కజ్జికాయల్లా రౌండ్గా పూరీలా ఒత్తుకోవాలి. పొడి పిండి చల్లుకుంటూ చాలా పల్చగా ఒత్తుకోవాలండి. అప్పుడే మనకి క్రిస్పీగా వస్తాయి. పూరి అనేది కొంచెం లా ఉన్నా మనకి కజ్జికాయలు అనేవి చాలా మెత్తగా వచ్చేస్తూ ఉంటాయి. అవంతా మంచిగా అనిపించవు అనమాట. చూసారా, నేను ఇంత పల్చగా చేశాను, నాకు ఫింగర్స్ కూడా బయటకు కనిపిస్తున్నాయి అనమాట. సో ఇలా పల్చగా చేసిన తర్వాత మనం వన్ ఆర్ టూ స్పూన్స్ పిండి ఏదైతే ఉందో ఆ పిండిని దీనిలో స్టఫ్ చేసుకోవాలి. చూసారా, ఇలా నీట్గా స్టఫ్ చేసుకొని పిండి ఏమాత్రం బయటికి అనేది రాకూడదండి. మనం వేసిన పౌడర్ ఏదైతే ఉందో అది బయటికి రాకుండా ఫస్ట్ అయితే అంచుల్ని ప్రెస్ చేసేసుకోవాలి. ఫస్ట్ మీ మీరేం చేయాలంటే పిండిని ఆరనివ్వద్దండి. ఆరితే కనుక అంచులు అస్సలు సెట్ కావు, మొత్తం బ్రేక్ అయిపోతూ ఉంటాయి. పిండి అనేది ఎప్పటికప్పుడు తడిగుడ్డతో కప్పుతూ ఉండండి. అప్పుడే మనకి అంచులు అనేది గట్టిగా స్టిక్ అయిపోతాయి అన్నమాట. సో ఫస్ట్ ఇలా మొత్తం అంచులు అనేది బాగా గట్టిగా అదే అతికించేసేయాలి. దాని తర్వాత మనకు కావాల్సిన షేప్ అనేది ఇచ్చుకోవచ్చండి. మీ ఇష్టం అండి, మీరు చేత్తో ఒత్తుకున్నా పర్లేదు, లేదు ఏమైనా మౌల్డ్స్ ఉంటాయి కదా దాంతో ఒత్తుకున్నా పర్లేదు, లేదా కొంతమంది పట్టీలు యూజ్ చేస్తుంటారు. ప్రజెంట్ ఇప్పుడు ఎవరు యూజ్ చేయట్లేదు. ఎలా అయినా సరే ఒత్తుకోవచ్చు. నేను చూడండి జస్ట్ ఫింగర్స్తోని చివర్లో ఉన్న పిండిని ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. మళ్ళీ తోకలా వస్తుంది, మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. అదొక డిజైన్లా ఉంటుంది. ఒకసారి మళ్ళీ మీరు వీడియో అనేది జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమవుతుంది. చివర్లో ఉండే పిండిని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వస్తే కొంచెం కొంచెం పిండి అనేది చివర్లో ఆగిపోతూ ఉంటుంది. దాన్ని మళ్ళీ మనం ఫోల్డ్ చేసుకుంటూ మొత్తం రౌండ్ అలానే షేప్ ఇచ్చుకుంటూ రావాలి. ఇదొక డిజైన్ అన్నమాట. ఇంకో రకం కూడా నేను మీకు చూపిస్తాను. మళ్ళీ పూరీలాగా ఒత్తేసుకోవాలి పల్చగా ఒత్తుకొని. ఒకవేళ చాలామందికి రౌండ్ పూరి అనేది రాదు, సో అందుకని చెప్పి ఇలా ఫోల్డ్ చేసుకొని అడ్జస్ట్ ఏదైతే ఎక్కువగా ఉందో పార్ట్ దాన్ని మనం కట్ చేసుకుందాం.
చూసారా, ఇలా కట్ చేసుకొని ఎక్స్ట్రా పార్ట్ అనేది తీసేసుకుందాం. ఇప్పుడు మనకి రౌండ్ చపాతీ అనేది వచ్చేసింది. లేదు అనుకుంటే రౌండ్ ప్లేట్ పెట్టైనా కట్ చేసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ దీనిలో పౌడర్ యాడ్ చేసుకుందాం. చూసుకొని యాడ్ చేసుకోండి, మళ్ళీ బ్రేక్ అయ్యి బయటికి అయితే రాకూడదు. సో మళ్ళీ ఫోల్డ్ చేసి మొత్తం అంచులన్నీ ఒత్తేసుకోవాలి, ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా. ఒత్తేసుకున్న తర్వాత మన రెండు వేళ్లతో పిండిని ఇలా మధ్యకి ఇలా గిల్లితే అదొక షేప్లా వచ్చేస్తుంది. చూడండి ఎంత ఈజీగా గిల్లేస్తున్నానో. అలా జస్ట్ పిండిని ఇలా ఒత్తండి చాలు, గ్యాప్ ఇచ్చుకుంటూ ఒత్తుతూ వస్తే అదొక షేప్లా అయిపోతుంది. ఆ పిండి అనేది ఎక్కడ అనేది బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉండదు. చూసారా, సెకండ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఇది థర్డ్ వన్ అండి. మళ్ళీ నేను మీకు ఇంకోసారి క్లియర్గా చూపిస్తాను. మళ్ళీ పూరీలా ఒత్తుకోవాలి, పౌడర్ వేసుకోవాలి. మొత్తం ఆ పౌడర్ని బయటకు రాకుండా ఫోల్డ్ చేసుకొని మొత్తం ప్రెస్ చేసుకోవాలి. ఫస్ట్ అంచులు ప్రెస్ చేసుకుంటేనే ఆ పౌడర్ అనేది బయటకు రాదు, మనకి డిజైన్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నేను మళ్ళీ మీకు ఫస్ట్లో చేసిన డిజైనే ఇంకోసారి చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ అంచులన్నిటికీ బాగా ఒత్తేసిన తర్వాత షేప్ ఇద్దాం. చూసారా, పిండి ఎడ్జ్ ఏదైతే ఉందో దాన్ని ఫోల్డ్ చేయండి. మళ్ళీ ఎడ్జ్ వస్తుంది, దాన్ని అలానే ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేస్తే మొత్తం రౌండ్గా వచ్చేస్తుంది అదే డిజైన్. చాలా నీట్గా కనిపిస్తుందండి డిజైన్, ఈజీ కూడా. ఇంకొకసారి మీరు కావాలంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకుంటూ చూడండి వీడియోని. ఎడ్జ్ అనేది క్లోజ్ చేసుకుంటూ రావాలి, పైనుంచి కింద దాకా సేమ్ యాజ్ it is అంతే అండి. ఎడ్జ్ ఎడ్జ్ ఏదైతే ఉందో అది క్లోజ్ చేసుకుంటూ వచ్చేస్తే మనకి మంచి డిజైన్ షేప్ అనేది వస్తుంది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో డిజైన్. మీకు ఎక్కడ పౌడర్ అనేది బయటకు వచ్చే ఛాన్సే ఉండదు, చేత్తోని ఈజీగా ఒత్తేయచ్చు. ఇంకోటి ఏముంటుందంటే షేప్స్ వస్తూ ఉంటాయి, మౌల్డ్స్ వస్తూ ఉంటాయి కదా, ఆ మౌల్డ్స్ కూడా యూజ్ చేయవచ్చు మీరు. మౌల్డ్స్ అంటే ఇంకా ఈజీ, మనకి ఎక్కువ ఇలా షేప్స్ ఇవ్వటం రాని వాళ్ళు కూడా మౌల్డ్స్తో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ మౌల్డ్స్ ఉంటూ ఉంటాయి. నేను ఆ మౌల్డ్స్ కూడా ఒకటి చూపిస్తాను మీకు.
మొత్తం యాజ్ it is ఇంతే. ఫస్ట్ పిండేసుకొని ఏదైతే ఉందో మొత్తం ఎడ్జ్ మొత్తం క్లోజ్ చేసేసుకొని వత్తేసుకోవాలి, పౌడర్ అనేది బయటికి రాకుండా. ఆ తర్వాత ఎడ్జ్ నుంచి క్లోజ్ చేసుకోవాలి ఒక డిజైన్, లేదా ఇలా రెండు వేళ్ళ మధ్యలో ఇలా పిండి పట్టుకొని ఇలా ఒత్తుకుంటూ ఉంటే అదొక డిజైన్ వస్తుంది. క్లారిటీగా ఉండాలని ఇన్నిసార్లు చూపిస్తున్నానండి, ఇన్నిసార్లు చెప్తున్నాను మీకు. నెక్స్ట్ మోల్డ్స్ అని చెప్పాను కదండి, చూడండి నా దగ్గర అయితే ఇది ఒక్కటే ఉంది. ఇది సమోసా మోల్డ్ అండి. యాక్చువల్లీ దీనిలో కూడా పెట్టుకొని మీరు కజ్జికాయలు అనేది చేసుకోవచ్చు. నేను ఒక్కటి చూపిస్తాను శాంపిల్కి. పొడుగ్గా మీ దీనిలో ఎక్స్ట్రా పిండిని ఫస్ట్ కట్ చేసుకోవాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే దీనిలో ఆల్రెడీ షేప్ వచ్చేస్తుంది కాబట్టి. ఇలా మోల్డ్స్లో పెట్టి దానికి సరిపడ్డంత మనం ఆ పౌడర్ ఏదైతే ఉందో బాలామృతం పౌడర్ని యాడ్ చేసుకొని ప్రెస్ చేసేసుకోవాలి. ప్రెస్ చేసేసుకొని మనకి అడ్జస్ట్ ఏదైతే పిండి ఎక్సెస్ ఎక్స్ట్రా ఉందో ఆ పిండిని తీసేసుకోవటమే. బాగా ఒత్తేసుకోవాలి. ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేసుకొని ఒత్తేసుకోండి. లేదు పిండి ప పచ్చిగానే ఉంది, కొంచెం తేమగా ఉందంటే అది అతుక్కుంటుంది. అంతే అండి. ఎక్స్ట్రా పిండిని రిమూవ్ చేసేస్తే మనకి షేప్లో మంచి కజ్జికాయ అనేది రెడీ అయిపోతుంది. చూసారా, ఇది ఒక టైప్ అన్నమాట. మీకు ఇష్టం వచ్చినట్టు చేయొచ్చండి. ఇంకా ఈ మౌల్డ్స్లో పెట్టుకుంటేనే పిండి మిగిలిపోతూ ఉంటుంది, చాలా చికాకు అనిపిస్తూ ఉంటుంది. మీరు చేత్తో చేసుకుంటేనే చాలా ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇద్దరుంటే ఇంకా మంచిదండి, తొందరగా అయిపోతుంది. ఒకళ్ళు పూరీలు చేసేస్తూ ఉండొచ్చు, ఇంకొకళ్ళు పిండి పెట్టేసేసి ప్రెస్ చేసేస్తూ ఉండొచ్చు, ఫింగర్స్తో షేప్ ఇచ్చేసేయచ్చు. సో నెక్స్ట్ ఏం చేయాలంటే ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువ హీట్ ఉండకూడదు, ఎందుకంటే వేసిన వెంటనే కలర్ వచ్చేస్తుంది అలా హీట్ ఉంటే. జస్ట్ నార్మల్ హీట్ ఉండాలి అంతే. నార్మల్ హీట్ ఉన్న తర్వాత ఆయిల్ వేడి వేడవుతుంది కదా, అప్పుడు మనం కడాయికి సరిపడిన వన్ ఆర్ టూ లేదా త్రీ వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ ఆయిల్ అనేది చూసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్ వస్తున్నాయి, ఎంత మంచిగా పొంగుతున్నాయో మనకి. ఎక్కడ కొంచెం కూడా బ్రేక్ అవ్వలేదు, అంత బాగా ఉంటున్నాయి అన్నమాట.
చూసారా, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయటమే, అంతే అండి. మన బాలామృతం పిండితో చేసే వెరైటీ కజ్జికాయలు అనేది రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో కనుక బాలామృతం ప్యాకెట్స్ వేస్ట్గా పడి ఉంటే కనుక ఈ స్వీట్ తప్పకుండా ట్రై చేయండి. చిన్న పిల్లలకు కూడా నచ్చుతుంది, పెద్దవాళ్ళకు కూడా నచ్చుతుంది. సో ఇలానే మొత్తం మిగతా పిండి మొత్తం వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. ఎక్కువ ఆయిల్ హీట్ అయిపోయినా పైన పిండి కలర్ వచ్చేస్తుంది, కానీ క్రిస్పీగా అనేది ఉండదన్నమాట. తర్వాత మెత్తబడిపోతూ ఉంటాయి. అందుకని చెప్పి ఆయిల్ అనేది హీట్నెస్ చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. చాలా బాగా క్రిస్పీగా వస్తాయి. నార్మల్ కజ్జికాయలు ఎప్పుడు తింటూనే ఉంటారు. సో డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్లస్ ఈ వీడియో కనుక నచ్చితే, ఈ స్వీట్ వెరైటీ స్వీట్ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకే అండి. మరి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel and please like, share and subscribe. And thank you for watching అండి. బాయ్, అల్లా హాఫీజ్.